ప్రముఖ శాస్త్రీయ గాయకుడు మరియు తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ ఆస్థాన విద్వాంసుడు గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారు ఆదివారం నాడు తిరుపతిలోని తన స్వగృహములో మా శివైక్యం చెందారు అని తెలిసిన నుండి నాకైతే చాలా బాధ బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మేము పలాసలోన సహస్ర గళార్చన ఏర్పాటు చేశారు ఆయన ఆధ్వర్యంలోన. ఆయనతో పాటు మేము సహస్ర గళార్చన కూడా చేశాము. అలాగే బాలకృష్ణ ప్రసాద్ గారుతో మాట్లాడాము కూడా. ఆయనతో చాలాసేపు మాట్లాడాము, ఒక పావు గంట మాట్లాడాము. అలాగే నాకైతే బాలకృష్ణ ప్రసాద్ గారు ఎంత చక్కగా మాతో మాట్లాడారు చాలా. తరువాత అన్నమాచార్య కీర్తనలు అయితే ఆయనవే మేము ఫాలో అవుతాము. మా సంగీతం మేషారుగో ఈయన సంగీతం మేషారు బాలకృష్ణ ప్రసాద్ గారు. మేమందరము మా సంగీతం మేషారు బాలకృష్ణ ప్రసాద్ గారి పాటలే మాకు నేర్పించేవారు. ఎందుకంటే ఎక్కువ మ్యూజిక్ ఉండదు, ఆయనే కంపోజ్ చేస్తారు, ఆయనే వాయిద్య సహకారం కూడా ఆయనే చేసుకొని పాడేవారు అనమాట. అటువంటి పాటలే మాకు మా మేషారు అయితే మాకు నేర్పించేవారు. మాకు ఎంతో అదృష్టంగా మేము పలాస సహస్రగళార్చనకి వెళ్ళాము. ఆయన సంతకం చేసి మాకైతే ఇచ్చారు కూడా, మాట్లాడారు చాలాసేపు. ఆయన ఆటోగ్రాఫ్ కూడా మాకు ఇచ్చారు. చాలా సరదాగా మాట్లాడారు. మీ పాటలంటే మాకు ఇష్టం సార్ అని చెప్తే చాలా సంతోషించారు. ఆవిడ ఆయన సతీమణి కొడుకు కూడా ఆ రోజు ఉన్నారు. అయితే మేము ఆయనతోనే ఫోటోలు అయితే తీసుకున్నాము. మాకు ఇది చాలా బాధాకరమైన విషయం ఆయన లేకపోవడం. అన్నమాచార్య కీర్తనలు అంటే మాకైతే బాలకృష్ణ ప్రసాద్ గారే గుర్తొస్తారు. ఎందుకంటే మిగతా అన్నమాచార్య కీర్తనలు వినేవాళ్ళం కానీ ఎక్కువ మ్యూజిక్ ఉండేదనమాట. బాలకృష్ణ ప్రసాద్ గారు పాడిన పాటలు అయితే మాకు చాలా ఈజీగా వచ్చేవి. మా మేషారు కూడా ఇతని పాటలే పాడి నేర్పించేవారు మాకు. పలాసలో సహస్రగళార్చనకి వెళ్ళినప్పుడు నాకు ఆటోగ్రాఫ్ కూడా ఇచ్చారు బాలకృష్ణ ప్రసాద్ గారు. ఇప్పటికీ నా దగ్గర ఆటోగ్రాఫ్ అయితే ఉంది. మేమైతే చాలా బాధపడుతున్నాము గురువు గారు శివైక్యం చెందారని తెలిసి. మంచి మంచి పాటలన్నీ మేమందరము మాకు ఒక బ్యాచ్ మా మేషారు నేర్పించేవారు. ఇతని పాటలే నేర్చుకునే వాళ్ళము. చాలా బాగా ఈజీగా ఉండేవి ఇతని పాటలు మేము నేర్చుకుంటే. చాలా దగ్గర గుడిలోన దేవాలయాల్లోనే ఇతని పాటలు మేము పాడుకునే వాళ్ళము. గురువుగారు మీరు లేకపోయినా ఎప్పుడూ మా మనసుల్లో ఉంటారు. మీతో ఆ ఒక్క పది నిమిషాలు మాట్లాడే ఆ టైం అయితే మేము ఎప్పటికీ మర్చిపోలేము. మీరు శాంతి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.